బ్యాంకుల వద్ద క్యూ లైన్లో నిలబడి పింఛన్ అందుకునేందుకు తీవ్రంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి అయితే ఉంది. అమ్మా, మీరు పెన్షన్ కోసం వచ్చారా?
పెన్షన్ ఇవ్వలేదు బాబు, పడలేదంట. ఇగో కూర్చున్నాం.
ఓకే, అంటే ప్రతి నెల మీకు ఇప్పటి వరకు
నెల నెలకి 3 ఇచ్చేస్తున్నారు, ఈ నెల ఇవ్వలేదు.
అంటే ప్రతి నెల వాలంటీర్ ఇంటికి వచ్చి ఇచ్చేవాడమ్మా.
ఇచ్చారు,
ఇప్పుడు ఈ సిస్టమ్ వచ్చింది, అది బాగుందా ఇది బాగుందా అంటే ఏమంటారు
అదే బాగుండేది, అదే బాగుండేది. ఇప్పుడే అంతే, మొన్న అక్కడికి వెళ్ళాము, అక్కడికి ఇవ్వలేదు. ఇక ఇప్పుడు ఇక్కడ బ్యాంకులు ఇస్తున్నారంటే ఇప్పుడు బ్యాంక్ వస్తే బ్యాంక్ ఇవ్వలేదు.
చెప్పండి? ప్రతి నెల ఇంటి
మాకు ఇంటికి వచ్చా ఇచ్చావు సార్. ఇదేం బాగోలేదు సార్ ఈ పద్ధతి, ఇది 100% బాగోలేదు సార్. ఇలాగైతే మాత్రం చాలా దారుణం అండి. ఇంతమంది ఎలా బాధపడుతున్నారో చూడండి. హాయిగా ప్రతి నెల ఇన్నాళ్ళు ఆయన Jagan గారు ఇన్నాళ్ళు ఇంటికి తీసుకొచ్చి అందించిన వాళ్ళు ఈరోజు ఇలా చేస్తారా? ఈ పద్ధతి ఏమీ బాగోలేదండి. ఎంతమంది బాధపడుతున్నారో చూడండి, లైన్లో నిలబడలేక, ఎండలో రాలేక. ఇదా పద్ధతి? ఈ పద్ధతి బాగోలేదండి. ఇది మాత్రం సహించలేదు, ఎవరు కూడా హర్షించరండి. ఇది మాత్రం చాలా దారుణం అండి. ఇది ఎంతమంది సఫర్ అవుతున్నారో చూడండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లైన్లోకి వచ్చి నిలబడడం, హాయిగా ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు. 100% మరి అతనే మళ్ళీ మాకు రావాలి అతను. ఇదంతా ఎవరు ఫిర్యాదు అతనే చేశారు. ఆ నిమ్మగడ్డ రమేష్కి వెళ్ళి చెప్తే అతనేమో ఈసీకి చెప్పి ఇదా పద్ధతి. ప్రతి నెల హాయిగా ఇంటికి కిందటి నెల సచివాలయంలో ఇచ్చారు, ఈ నెల ఇక్కడ అతనేమో చంద్ర వీళ్ళు చెప్పి నిమ్మగడ్డ రమేష్కి చెప్పి అతనేమో ఇలా చేయిస్తాడు. ఆఖరికి బ్యాంకులో వేసేయమంటే అతనికి ఏం పోయింది, వాళ్ళకి ఏం తెలియదు, ఇంత బాధపడుతున్నారని. అది పద్ధతి కాదండి. ఇది 100% కూడా ఎవరు కూడా క్షమించరండి.
ఎవరికైనా తగది పని. నన్ను అక్కడికి వెళ్ళాం, అక్కడ లేదు. నన్ను ఇక్కడికి వచ్చాను, ఇక్కడ లేదు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఇక్కడ లేదు. ఏంటి ఘోరం ఏమిటి ఈ ఘోరం ఏంటి? ముసలి నాకు 91 సంవత్సరం అయిపోయింది, కన్ను కనబడదు. ఇన్నాళ్ళు ఇంటికి తెచ్చి ఇచ్చేవారు కదా, హ్యాపీగా ఉండేది. నా సచివాలయకి వెళ్ళిపోయి ఇచ్చారు. ఇదేంటిది? ఈ బ్యాంక్ వెళ్ళి ఆ బ్యాంక్ వెళ్ళి, ఆ బ్యాంక్ వెళ్ళి ఈ బ్యాంక్ వెళ్ళి, ఈ బ్యాంక్ ఎంత తిరుగుదాము అనుకుంటేవాడు నాకు తోట చేయట్లేరు.